Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనమును చూద్దామా? శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతోనూ సమాధానముగా ఉండుడి. ఆమెన్, హాలెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, మన చేతనైనంత మట్టుకు మనము ఇతరులతో సమాధానంగా జీవించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునండి, సమాధానంగా నడుచుకోవడం, సమాధానం కలిగి జీవించడం, మనుషుల మధ్య సమాధానాన్ని కలుగజేయడం ద్వారంగా మనము దేవుని కుమారులమని పిలువబడతామని మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో రాయబడి ఉంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులని పిలువబడతారని అక్కడ రాయబడి ఉంది. ఈరోజు మనం చూసినట్లయితే చాలామంది ఎక్కడైనా గొడవ జరిగినప్పుడు భార్యాభర్తల మధ్య అయినా, సమాజంలోనైనా, దేశాల మధ్య అయినా ఆ ఒక గ్యాప్ని ఇంకా పెంచేవారుగా ఉంటారు. సమాధానాన్ని కలిగించేవారుగా కాకుండా ఆ, వారు ఎప్పటికీ కూడా కలవలేనంత దూరాన్ని వారి మాటల ద్వారా కలుగజేసే వ్యక్తులుగా, చాడీలు చెప్పే వ్యక్తులుగా, ఇతరుల జీవితాల్లో కీడును, విషాదాన్ని నింపే వ్యక్తులుగా ఉంటారు. అటువంటి వారి జీవితంలో దేవుడు కూడా సమాధానం లేకుండా చేస్తాడు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మనకు సాధ్యమైనంత మట్టుకు మనం ఇతరులతో ప్రేమగా మాట్లాడాలి. దేవుని యొక్క కరుణను, ప్రేమను, వాత్సల్యమును చూపించాలి. సాధ్యమైనంత మట్టుకు సమాధానమైన మాటలు, మంచి చేసే మాటలు, మేలైన మాటలు, ఇతరులను ప్రోత్సహించే మాటలు, ధైర్యపరిచే మాటలు పలకడం ద్వారంగా ఇతరులు నీ ద్వారంగా దైవికమైన బలాన్ని, సమాధానాన్ని అనుభవిస్తారు. ఇంకా నీ జీవితంలో కూడా నువ్వు చేసిన దానికి ప్రతిగా దేవుడు ఉన్నతమైన మేళ్లను కలుగజేసి సమాధానంతో నీ గృహాన్ని నింపుతాడు. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.